నా పేరు సమ్మిరెడ్డి. నేను KRUSHITEK private limited కంపెనీలో గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం పస్రా గ్రామంలోని శ్రీ కుంచారపు వెంకటరెడ్డి గారి తనకున్న ఐదు ఎకరాల వ్యవసాయ పొలంలో ఉన్నాము. అతను మన KRUSHITEK private limited company వారి ఫ్లోరా వాడడం జరిగింది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల ఫ్లోరా వాడి ఇప్పటికీ వారం రోజులు అవుతున్నది. ఫ్లోరా వేయనప్పుడు చేను సరిగా కోలుకోలేదని చెప్పాడు. మన ఫ్లోరా వాడడం వల్ల ఇప్పుడు పొలం ఎలా ఉందో ఒకసారి చూడగలరు. ప్లస్ తన యొక్క మాటల్లో విందాం ఎలా ఉందనేది.
నా పేరు కుంచారపు వెంకటరెడ్డి. నేను ఐదు ఎకరాల పొలం నాటేసిన. నాటేసినాక ఫస్ట్ కోటలో ఫ్లోరాను కలిపేసిన. ఫ్లోరా వేయకముందు వరి అంత అనుకూలంగా లేదు. ఫ్లోరా వేసినాక దుబ్బు కానీ పిలకలు కానీ నలుపుదనం కానీ మంచిగా వచ్చినాయి. వరికి అనుకూలంగా ఏరు వ్యవస్థ కానీ దుబ్బు కానీ పిలకలు కానీ బాగా వచ్చినాయి. ఫ్లోరా వేయడం వల్ల మంచిగా అనిపించింది. ఇట్లా
ఇంకొకటి రైతులందరూ గమనించగలరు, ఫ్లోరా వాడిన తర్వాత ఇగో వేరు వ్యవస్థలో అధికమైన తెల్ల వేర్లు ఉండడం జరిగింది. ఇది రైతులు గమనించి వాడగలరు. ప్లస్ చూడండి ఒకసారి ఎలా ఉందో దుబ్బు కూడా. ఫ్లోరా వేసిన వారం రోజులే, ఇప్పటి వరకు చేను వేసి ఇప్పుడు ఫ్లోరా వేసి వారం రోజులు అవుతున్న వారం రోజులు వారం రోజులలో ఇప్పుడు ఎలాంటి రోగం కానీ ఎలాంటిది ఏమి లేదు చేను.
వారం రోజులు వారం రోజులు అవుతుంది. వారం రోజులు ఏం లేదు,
ఓకే. అలాగే మనం ఒకసారి ఫ్లోరా వాడని పొలము పక్కన ఉన్నది, దాని వేరు వ్యవస్థ కూడా మనం ఒకసారి గ్రహించ గ్రహించుదాం.
పెట్టు గట్టిగా వెనక చూస్తుంది.
ఈ పక్కన పొలంలో వేయలేదు,
వేయలే.
ఇది ఫ్లోరా వాడిన పొలం ఎడమ చేతిలో, ఫ్లోరా వేయని పొ చేను కుడి చేతిలో. గమనించి వాడగలరు రైతులు. చూడండి, ఫ్లోరా వేసిన వారం రోజులకు ఎలా దుబ్బు చేసి వేరు వ్యవస్థ తెల్లగా ఉండి ఎంత అభివృద్ధి చెందిందో ఎడమ చేతిలో ఉన్నది, కుడి చేతిలో ఉన్నది చూడండి.
ఫ్లోరా అనేది
ఫ్లోరా వేయనిది. ఈ ఫ్లోరా వేయని రైతు కూడా మన దగ్గర పక్కన ఉన్నాడు. ఆ సంచి పక్కన
పక్క పెట్టు, పక్క పెట్టు, దిగు లోపల దిగు దిగు.
ఇటు లోపల ఇటుదా
ఏం చెప్పాలి
ఇగో ఫ్లోరా వాడని రైతు
చెప్పు. నిద్ర
ఉంటాను తర్వాత ఫస్ట్ మాట్లాడు, వీడియో నడుస్తుంది. ఫ్లోరా వేయలేదు,
ఫ్లోరా చూడండి, ఇక ఫ్లోరా వేసిన రైతు.
ఎవరో వేయలేదు.
ఫ్లోరా వేసిన.
రైతులు గమనించి వాడగలరు.